భౌగోళిక పరిస్థితులు బట్టి మనకున్న వనరులు బట్టి మనం చేసుకోవచ్చు. అంటే నీరు వర్షపాతం ఉన్న చోట అంతర పంటలు వేయటానికి అసంభవం వరిలో. మెట్ట సేద్యం చేసే వాళ్ళన్నీ కూడా మీరు మెట్ అంతర పంటలు వేసుకోవచ్చు. అలాగే కొన్ని ప్రాంతాల్లో మధ్యలో అంతరసాళ్ళల్లో పెసలేస్తారు, మినుములేస్తారు. అది వర్షపాతం ఎక్కువ చోట అది అన్ని చోట్ల అప్లైకబుల్ కాదు, అది అన్ని చోట్ల అది సాధ్యపడని విషయం. అది మీకున్న అనుభవాలు బట్టి మీరు చేసుకోవటంలో ఏమాత్రం తప్పు లేదు, చేసుకోవచ్చు. వరికి వేరు వ్యవస్థ బలంగా ఉండాలి అన్నా, నీరు తక్కువ చేసి సేద్యం చేయాలన్నా మెట్ట సేద్యం చేస్తే వరి బతుకుద్ది. వరి నీరు అడగదు. వరి నీరులో ఎందుకు పెడతామంటే కలుపు రాకుండా పెడతాము. మీరు రెండు అడుగుల దూరం పెట్టి మధ్యలో అంతర పంటలు వేసుకుని మధ్యలో మీరు నాగలు వేసుకుంటే బోధ ఎక్కించుకుంటే ఆ బోజ మీద మీరు చక్కగా పెసలు మినుములు పెట్టుకుంటే నైట్రోజన్ ఫిక్సేషన్ అవుతుంది. తర్వాత మీకున్న వర్షపాతాన్ని బట్టి మీకున్న కాలువలు బట్టి చేసుకోవాల్సిన ప్రయత్నం, అన్ని చోట్ల అది అయ్యే పని కాదు. తర్వాత పద్దెనిమిది రోజుల్లో ఎందుకు నాటుకోవాలంటే తల్లి వేరు అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది. మీరు అదే నెల రోజులు నాటుకోవటానికి రసాయనాలతో ఎరువులు జల్లి అడుగు ఎంత ఎత్తున్న దాన్ని నాటుతూ ఉంటారు, తీసుకుని ఇలా గిరటేస్తూ ఉంటారు చేలో, నడాలు ఇరిగిపోతాయి, మనే కాదు మొక్కలై. అలా చేసిన దాన్ని నాటుతారు. అది కోలుకుంటానికి చాలా టైం పట్టుద్ది. అది కూడా రైతు గట్టు మీద నుంచుని దగ్గర నాటిస్తాడు, దూరంగా నాటితే తిడతాడు. ఈ ఈ విధం అంతా కూడా ఒక అజ్ఞానమే. దూరం అనేది ఖచ్చితంగా అంటే మన పిల్లలు ఎదుగుతుంటాకి భవిష్యత్తులో ఎలా ఉండాలనే దానికి మనకు ప్రణాళిక ఉంటుంది, వాడికి ఏం తినిపించాలి అనేది. ఒక మొక్క భూమిలో పాతి పెట్టినప్పుడు అది పంట వచ్చేసరికి దానికి ఎంత ప్లేస్ కావాలనేది కూడా మనం ఆలోచన చేయాలి. అంటే మనకి వన్ అండ్ హాఫ్ ఫీట్ అనేది పెడితే వల్ల ఏంటంటే భూమి బతుకుద్ది, తద్వారా అక్కడ భూగర్భ జలాలు పెరుగుతాయి. ఇది దూరంగా ఆలోచిస్తే వచ్చే ఆలోచన ఇది. సరే, ఇక దీంట్లో ఎవరి అనుభవాలు వాళ్ళు చేసుకోవడంలో తప్పు లేదు.